హాయ్ అండి, welcome to Shri Vastu విజయము. ఈరోజు హైదరాబాద్ మణికొండకు వచ్చామండి. ఈ యొక్క ఫ్లాట్ ఈస్ట్ ఫేస్ ఫ్లాట్కి వచ్చామండి. ఈ యొక్క సింహద్వారానికి, ఈ యొక్క ఫ్లాట్కి లెఫ్ట్ కానీ రైట్ కానీ ఎలాంటి విండో లేదండి. రైట్ కానీ లెఫ్ట్ కానీ విండో అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ద్వారానికి అటు రెండు మనిషి మనకు కన్నుల్లాగా అటువైపు ఇటువైపు కన్నుల్లాగా విండోస్ ఉండాలండి కంపల్సరీ. ఆ యొక్క విండో ప్లేస్ లేనప్పుడు కనీసం దీపం కొంత దీపం టైప్ కూడా, దీపం గూడు టైప్ ఉంటాయి కదా, అలా కూడా ఉండొచ్చు. లోపలికి వెళ్దాం. లోపలికి ఈ యొక్క ఇంటి భాగము డోర్ ఎంట్రన్స్ రైట్ సైడ్ ఉత్తర భాగంకి, డోర్ ఎంట్రన్స్ ఉత్తర భాగానికి ఉత్తర ఈశాన్యంలో బాల్కనీ ఉందండి. ఉత్తర ఈశాన్యంలో బాల్కనీ ఉండడం వల్ల చాలా లాభాన్ని చేకూరుతుంది. ఈ యొక్క భాగం అనేది గాలి, వెలుతురు, వర్షం వాటరు బాల్కనీలో పడడం వల్ల మంచి లాభాన్ని చేకూరుతుంది. కుబేర ఉత్తర భాగం ఖాళీ ఉండడం చాలా లక్ష్మీప్రదం. అలాగే ఈ ఇంటి వారు ఏమన్నా అంటే ఉత్తర భాగంలో పూజ గది ఉండొచ్చు అని ఒక డౌట్ తోటి అడుగుతున్నారండి. ఎస్ అండి, ఉత్తర భాగంలో పూజ గది 100% ఉండవచ్చు. ఉత్తర భాగంలో పూజ గది ఉండడం వల్ల ఎలాంటి దోషం లేదు. ఇది లాభాన్నే, కుబేర స్థానము, లక్ష్మీ స్థానము కాబట్టి పూజ గది ఉండడం వల్ల మనకు ఎటువంటి లాభమే జరుగుతుంది, అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే ఈ యొక్క ఇల్లు చూడండి, పూర్తి సింహదారం డోరు నుంచి ఎదురుగా ఇటు side junior door entrance, junior door entrance ఎదురుగా, జూనియర్ డోర్ ఎదురుగా విండో, రెండు పూర్తి అలైన్మెంట్ అండి. Junior door window, main door, junior door, junior bedroom door plus సింహదారం door ఉంటే ఇలా అలైన్మెంట్ స్ట్రైట్గా ఉండాలండి. ఈ యొక్క స్ట్రైట్ ఉండడం వల్ల గృహం మంచి అదృష్టాన్ని, లాభాన్ని చేకూరుతుంది. అలాగే ఇటు యొక్క ఆగ్నేయ దిశలో కిచెన్ భాగానికి వచ్చేసరికి చూద్దామండి. ఈ యొక్క ఆగ్నేయ భాగంలో తూర్పు ఈశాన్యంలో కిటికీ ఉందండి. ఇది మంచి ఉండవచ్చు, ఉండవలసిన భాగమే. అలాగే ఇక్కడ ఏమైతుందంటే వీళ్ళు ఆగ్నేయం సైడ్లో వీళ్ళు దక్షిణ ఆగ్నేయ సైడ్లో ఎటువంటి విండో కానీ వెంటిలేషన్ కానీ ఎటువంటిది పెట్టలేదండి. ఈ యొక్క ఇంటి భాగంలో దక్షిణ ఆగ్నేయ భాగంలో విండో కంపల్సరీ ఉండాలండి. దక్షిణ ఆగ్నేయ భాగంలో కంపల్సరీ విండో ఉండాలి. ఈ యొక్క విండో లేకపోతే కార్యజయము, ఈ ఇంటికి హోమాలు జరగకుండా ఉంటుంది. ఈ యొక్క ఇంట్లో ఆడవారికి హెల్త్ సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. ఖచ్చితంగా ఆలోచనలు ఒకటికి 10 సార్లు ఆలోచించే అవకాశం ఉన్నది. మైండ్ అనేది మనశ్శాంతి లేకపోవడం జరుగుతుంది. ఈ ఇంటి వారికి ఖచ్చితంగా ఇక్కడ ఒక విండో పెట్టుకోమని చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క డైనింగ్ ఏరియాలో ఈ ఇంటి భాగంలో వాష్ ఏరియాకి ఇక డోర్ ఎంట్రన్స్ ఇచ్చారు. ఈ యొక్క వాష్ ఏరియా డోర్ ఎంట్రన్స్ ఇచ్చినప్పుడు, వాష్ ఏరియా డోర్ ఎంట్రన్స్ ఇచ్చినప్పుడు దక్షిణ భాగంలో, ఇటు ఉత్తర భాగంలో ఎంట్రన్స్ లేదండి. ఈ ఉత్తర భాగంలో ఎంట్రన్స్ లేదు. ఈ యొక్క పాలిటిషియన్ భాగం ఎక్స్చేంజ్ చేయమని చెప్పామండి. ఈ పూర్తి అలైన్మెంట్ దక్షిణ భాగం నుంచి ఉత్తర భాగము అలైన్మెంట్ స్ట్రేట్గా ఉన్నప్పుడు ఆ యొక్క ఇల్లు కూడా అద్భుతమైన యోగిస్తుంది. ఈ యొక్క ఇది ఎక్స్టెన్షన్ ఇక్కడ డోర్ కానీ పాలిటిషియన్ పెంచుకోవడం అని చెప్పాము. ఇక్కడ వారికి సిట్అవుట్ ఏరియా ఉన్నది. అలా పెట్టుకుంటే కూడా మంచి లాభాన్ని చేకూరుస్తుంది. అలాగే ఇప్పుడు డైనింగ్ ఏరియాలో వచ్చేసరికి ఈ యొక్క పడమర నైరుతి భాగంలో వీరు మిర్రర్ పెట్టుకోవడం జరిగింది. పడమర నైరుతి భాగంలో అయినా అలాగే వాష్ ఏరియా కూడా ఈ భాగంలో పెట్టుకోవడం జరిగింది. వాష్ ఏరియా ఎట్టి పరిస్థితుల్లో మూలలకు ఉండకూడదు. నీటి ప్రవాహము, నీటికి సంబంధించింది వాష్ ఏరియా ఈ భాగం ఉండకూడదు. ఈ భాగం నుంచి ఈ భాగం పెట్టుకుంటే బాగుంటుంది ఈ యొక్క వాష్ ఏరియా. అలాగే ఈ మిర్రర్ అనేది కూడా మన పడమర నైరుతి భాగంలో ఉండడం ఈ భాగం అనేది డబుల్ అవుతుంది. ఎట్టి పరిస్థితులలో గృహానికి పడమర దిక్కుగా అయినా దక్షిణ భాగంలో మిర్రర్స్ ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు. ఎందుకంటే మిర్రర్ పెట్టుకోవడం వల్ల ఆ దిశ అనేది డబుల్ అవుతుంది. అలాగే మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఎదురుగా విండో, దానికి ఎదురుగా ఇట్లా కిచెన్ తూర్పు భాగంలో ఇటు విండో ఉందండి. ఈ పూర్తి అలైన్మెంట్ స్ట్రైట్ ఆ యొక్క విండోకి ఎదురుగా master bedroom door, master bedroom door ఎదురుగా విండో, పూర్తి అలైన్మెంట్ స్ట్రేట్ అలైన్మెంట్ ఇలా ఉండాలండి. ఇలా ఉండడం వల్ల చాలా ఈ ఇల్లు యోగిస్తుంది, అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైనా డోర్కి ఎదురుగా డోర్, డోర్కి ఎదురుగా విండో, డోర్ సదుపాయం లేకపోతే విండో ఉండవచ్చు. అలాగే ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ ఏమైతుందంటే అటు విండో పెట్టారు. దక్షిణ భాగంలో ఆ భాగంలో విండో పెట్టారు. ఇటు పడమర భాగంలో విండో పెట్టారు. ఎప్పుడైనా సరే మాస్టర్ బెడ్రూమ్లో నైరుతి భాగంలో చీకటిగా ఉండేటట్టే చూసుకోండి. రెండు విండోలు పెట్టొద్దని నేను నీకు ఇంతకుముందు కూడా చెప్పాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క భాగము, మాస్టర్ బెడ్రూమ్ భాగం అనేది డార్క్గానే ఉండాలి, ఫుల్ వెలుతురు మాత్రం ఉండొద్దు. ఇంకో విషయం ఏమిటంటే ఈ ఇల్లు 15 డిగ్రీస్ ఆగ్నేయ ప్రాచిలో 15 డిగ్రీస్ ఉందండి. ఆగ్నేయ ప్రాచిలో 15 డిగ్రీస్ ఉన్నప్పుడు ఆ యొక్క విండో అనేది దక్షిణ నైరుతి భాగం వస్తుంది. ఈ యొక్క ఆగ్నేయ ప్రాచి ఉన్నప్పుడు ఈ యొక్క ఇల్లు ఏంటంటే 3 ఫీట్లు తిరిగిందండి. ఈ యొక్క ఇంటి విస్తీర్ణ వైశాల్యానికి చూసుకుంటే 3 ఫీట్లు తిరిగింది. 3 ఫీట్లు తిరిగినప్పుడు ఆ యొక్క 3 ఫీట్ల విండో అనేది దక్షిణ నైరుతి భాగం అనేది నైరుతి భాగంలో పడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో నైరుతి భాగంలో విండో కానీ డోర్స్ కానీ ఎలాంటి ఉండకూడదు. అక్కడి నుంచి వెలుతురు సంబంధించి గాలి వెలుతురు అనేది రావద్దు. అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇంటిలో అనుకోకుండా ధన ఖర్చు, అనుకోని ఖర్చు, మనం చేసే వృత్తిలో కూడా సరైన టైం టు టైం పాటించకపోవడం, ఆటంకం జరిగే అవకాశం ఉంది. అలాగే దక్షిణ నైరుతి వాహన ప్రయాణాలు కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అర్థమైందా? అలాగే ప్రయాణ సమయం మన ఈ యొక్క ఈ రోజు అండి, ఈ యొక్క ఇల్లు మణికొండలో ఈ యొక్క గృహము తీయడం జరిగింది. ఓకే అండి, thank you.